V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అమెరికా డ్రీమ్స్ ఇది చాలా మట్టుకైతే ఈ అంటే భారతీయులు ఎవరైతే అమెరికా వెళ్ళాలనుకుని కలలు కనేటువంటి వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. అమెరికా పోతే లైఫ్ సెట్ అయిపోతుంది, చాలా మంచిగా ఆడ జాబ్స్ కూడా బాగుంటాయి, ఆ తర్వాత మనం చదువుకుంటూ కూడా ఉద్యోగాలు చేసుకోవచ్చు, ఎంతో కొంత సంపాదించుకోవచ్చు, అక్కడే ఒకవేళ ఉద్యోగం అయితే వస్తే మాత్రం లైఫ్ సెట్ అయిపోతుంది. ఇట్లాంటిదే అంటే అందరి ఆలోచన కూడా ఇదే మ్యాక్సిమం. అందుకనే మన భారతీయులే చాలా ఎక్కువ మటుకి అమెరికాకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అండ్ గత 10-15 ఏళ్ల నుంచి కూడా చాలామంది మన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళే చాలామంది అమెరికాలో ఉన్నారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనమలు ఎవరో ఒకరు అమెరికాలో కంపల్సరీ ఉంటున్నారు. ఆల్రెడీ ఎవరైతే 10-15 ఏళ్ల క్రితం పోయినరో వాళ్ళందరికీ గ్రీన్ కార్డ్స్ కూడా వచ్చేసినాయి. అండ్ అక్కడ ఒకవేళ పిల్లలు పుడితే వాళ్ళకు కూడా సిటిజన్షిప్ వచ్చేసింది. సో కొంచెం అమెరికా అనగానే నిజంగానే అంటే ఒక స్టేటస్ సింబల్ లాగా మారిపోయిన పరిస్థితి. ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. ట్రంప్ ఎప్పుడైతే అధికారం చేపట్టిండో అప్పటి నుంచి సీన్ రివర్స్ అయిపోయింది అనుకోవచ్చు. సో మొన్న మనకు తెలుసు, అమెరికా నుంచి ఎవరైతే వలస పోయినరో, ఇల్లీగల్గా పోయినరో, వలసదారులు ఎవరైతే ఉండనో అమెరికా 104 మంది భారతీయుల్ని పంపించేసింది. మనందరికీ తెలిసిందే. ఇంకా కూడా ఇంకో 2 విమానాల్లో భారతీయులని తరలించబోతోంది అనేది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఇంకో మాట. అది కూడా 1 or 2 డేస్లో ఆ ప్రక్రియ కూడా జరగబోతోంది అనేది ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి వార్త. ఇప్పుడు ప్రధాని మోడీ అమెరికాలో పర్యటిస్తున్నారు, ట్రంప్తో భేటీ అయ్యారు. చాలా విషయాల్లో ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నటువంటి టైంలో ఇప్పుడు భారతీయులు ఎవరైతే ఇంకా కూడా వలస వెళ్ళిన వాళ్ళు ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు అమెరికా బ్యాక్ పంపించబోతోంది. ఒకవైపు ప్రధాని అక్కడే ఉన్నారు, ఇప్పుడేమో 2 విమానాల్లో మీ భారతీయుల్ని వెనక్కి పంపించేస్తున్నామని ఆయన్ని డైరెక్ట్గా ప్రధానికే చెప్పినటువంటి సిచ్యువేషన్. అంటే గతంలో కూడా మనకు తెలిసిందే, ఇప్పుడు ప్రధాని అక్కడ ఉన్నటువంటి టైంలోనే ఇప్పుడు 2 విమానాల్లో మన భారతీయుల్ని బ్యాక్ పంపించడం ఇప్పుడు ఇంట్రెస్ట్ are ఈ వార్తకి ఇంపార్టెన్స్ క్రియేట్ చేసింది అనుకోవచ్చు. సో ఎక్కడ కూడా తగ్గట్లేదు. మన పిఎం వెళ్ళినా సరే ఏమన్నా వలసదారులకు సంబంధించి మాట్లాడతారు, ఒప్పిస్తారు, సంథింగ్ అట్లా ఊహించారు. బట్ నో, అమెరికా మాత్రం చాలా స్ట్రిక్ట్గా మేము ఇది చేయబోతున్నామని ఖచ్చితంగా చెప్పింది. ఓన్లీ మన దేశస్తులే కాదు, ఇట్లా వలస వెళ్ళిన ఏ దేశాల వాళ్ళైనా సరే అమెరికా విమానాల్లో, సైనిక విమానాల్లో పంపిస్తున్న పరిస్థితి. ఇప్పుడు రెండో విడతగా 2 విమానాలలో ఇంకా కొంతమందిని పంపించబోతోందట. సో మరో 2 విమానాలు భారత్కు రాబోతున్నట్టు సమాచారం అందుతోంది. ఫిబ్రవరి 15న వచ్చే విమానంలో 170 నుంచి 180 మంది ఉండొచ్చు. ఆ తర్వాత మరొక దాంట్లో మరింత మందిని తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అమెరికా చేపడుతున్నటువంటి డిపోర్టేషన్ ప్రక్రియలో భాగంగా 104 మంది భారతీయులు ఆల్రెడీ ఫిబ్రవరి 5న భారత్కు వచ్చిండ్రు. ఈ వ్యవహారంపై అయితే భారత విదేశాంగ శాఖ కూడా స్పందించింది. అమెరికా బహిష్కరణ తుది జాబితాలో మొత్తంగా టోటల్గా ఎంతమంది ఉన్నారంటే ఇంకా 487 మంది భారతీయులు ఉన్నట్టు తమ వద్ద అయితే పక్కా సమాచారం ఉంది. సో వీరంతా త్వరలోనే వెనక్కి వచ్చే సూచనలు కూడా ఉన్నాయంటూ కూడా మన కేంద్రం కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో అక్రమ వలసదారులను తిరిగి స్వదేశాలకు పంపించే ప్రక్రియ ఏదైతే అంటారో డిపోర్టేషన్ కొత్తదేమీ కాదు ఇది. సో భారత్ ప్రభుత్వం కూడా ఇప్పటికే స్పష్టం చేసింది ఈ విషయంలో. గడిచిన 15 ఏళ్లలో ఎంతమంది బ్యాక్ వచ్చిండ్రు ఇట్లా వలసదారులు అంటే 15,756 మంది భారతీయులు వెనక్కి వచ్చేసిండ్రట 15 ఏళ్లలో. ఇప్పుడు 2009లో ఈ సంఖ్య 734 ఉంది. ఇప్పుడు 2019లో గరిష్టంగా 2042 మందిని తిరిగి పంపించేసింది. ఎవరైతే వలస వెళ్ళిండ్రో అక్రమంగా అమెరికాలో ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం ఎవరైతే చేసిరో వాళ్ళని ఇప్పటి వరకు ఇంతమందిని బ్యాక్ పంపించేసింది. సో ఎక్కడ ఈ బ్యాక్ పంపించే వాళ్ళను ఎక్కడ ఈ ల్యాండ్ అవుతుంది విమానం అంటే పంజాబ్లో మనకు తెలిసిందే. సో ఇక్కడ కొంత రాజకీయం నడుస్తుంది. అదేంటి, అక్రమ వలసదారులను తీసుకొచ్చే విమానాలు అమృత్సర్లో దించడంపై తాజా వివాదం కొనసాగుతోంది. బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పంజాబ్ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నంతోనే వలసదారులతో వచ్చే విమానాలను అమృత్సర్లో దించుతోందని పంజాబ్ ఆర్థిక శాఖ మంత్రి హర్పాల్ సింగ్ చీమా ఆరోపించారు. Because అక్కడ ఆప్ సర్కార్ ఉంది. సో మా ప్రతిష్టను దిగజార్చాలనే ఇప్పుడు అమృత్సర్లో వలసదారులను దింపుతున్నారు. ఇది కావాలనే జరుగుతోంది. ఎందుకంటే హర్యానా అక్కడే ఉంది, గుజరాత్ రాష్ట్రాలకు ఎందుకు తరలించడం లేదని వీళ్ళు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ విమానాలు అహ్మదాబాద్లో ల్యాండింగ్ చేయాలని వారు కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ప్రధాని అండ్ ఆ తర్వాత ట్రంప్ భేటీ అయిన సిచ్యువేషన్లో అక్రమ వలసదారులను చట్టబద్ధంగా స్వదేశానికి తీసుకొచ్చేందుకు భారత్ సిద్ధంగా ఉందని ప్రధాని మోడీ వాళ్ళిద్దరి భేటీలోనే వెల్లడించిన పరిస్థితి. ఇప్పుడు ట్రంప్ ఏదైతే చర్యలు తీసుకుంటున్నారో ఆల్మోస్ట్ ఇప్పుడు మోడీ అక్కడికి వెళ్ళి మద్దతు తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అంటే వలసదారులు ఆరు అక్రమంగా ఎవరైతే ఎంట్రీ ఇచ్చిండ్రో వాళ్ళు తప్పు చేసినట్టే అని ఒప్పుకున్నట్టే ఒక రకంగా. అంటే అమెరికాకి సంబంధించి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో వాటిని ఫాలో కాకుండా మన భారతీయులైనా సరే ఒకవేళ వెళ్ళుంటే వాళ్ళని పంపించేసేయండి అని మోడీ కూడా ట్రంప్తో చెప్పినట్టుగా ఇప్పుడు వార్తలు అయితే వస్తున్నాయి. అమెరికా పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కీలక చర్చలు జరిపారు. వీరిద్దరూ కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్రమ వలసదారుల అంశంపై ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. చట్టవిరుద్ధంగా అగ్రరాజ్యంలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు ఉండదు. ఈ విధానం ప్రపంచమంతటికీ వర్తిస్తుంది. సో అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న 104 మందిని ఆల్రెడీ తరలించారు. ఆ సమయంలో వాళ్ళ చేతులకు సంకెళ్ళు, కాళ్లకు గొలుసులు వేయడం చాలా వివాదం అయితే క్రియేట్ అయింది. అసలు ఏంది ఇది, ఇంత దారుణంగా అమెరికా బిహేవ్ చేస్తుంది, పంపియండి నో ప్రాబ్లం, కానీ ఈ సంకెళ్ళు వేయడం ఏంది, ఏమన్నా దొంగలా లేకపోతే టెర్రరిస్ట్లా, ఇట్లా చాలా మంది మాట్లాడిన సిచ్యువేషన్. ఎందుకు అంత కర్కశంగా ఆర్ అంత క్రూరంగా వ్యవహరించాల్సిన అవసరం ఏమొచ్చింది? వలసదారులు అయితే సరే పంపించండి, కానీ ఈ కాళ్లకు సంకెళ్ళు, చేతులకు సంకెళ్ళు, ఇదేంది ఇది అనేది కూడా చాలా విమర్శలు అయితే వచ్చినాయి. సో ఈ పరిణామాల వేళ ట్రంప్తో భేటీ అయిన మోడీ వలసదారుల అంశంపై చర్చించారు. యువత పేదరికంలో ఉన్నవారు మోసపూరితంగా వలసదారులుగా మారుతున్నారు. డబ్బు కావచ్చు, ఉద్యోగాల ఆశ చూపి కొంతమంది వీరిని మోసం చేస్తున్నారు. అలా వారు అక్రమ వలసదారులుగా మారిపోతున్నారు. వారికి తెలియకుండానే మానవ అక్రమ రవాణా కూపంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ దారుణాలను సమూలంగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రయత్నాల్లో భారత్కు ట్రంప్ పూర్తి సహకారం అందిస్తారని ఆశిస్తున్నామంటూ మోడీ అక్కడ కామెంట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడైన తర్వాత కూడా మోడీ ఆయనతో భేటీ కావడం ఇది తొలిసారి. వాషింగ్టన్లోని వెస్ట్ వింగ్ లాబీకి చేరుకున్నటువంటి భారత ప్రధానికి ట్రంప్ ఆత్మీయ స్వాగతం పలికిండ్రు. ఇరు దేశాధినేతలు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ సందర్భంగా మిమ్మల్ని చాలా మిస్ అయ్యా అంటూ ట్రంప్ మోడీ వ్యాఖ్యానించారు. నాకు కూడా మిమ్మల్ని చూడడం ఆనందంగా ఉంది అంటూ అమెరికా అధ్యక్షుడు బదులిచ్చారు. ఇదంతా బానే ఉంది. బట్ ఇప్పుడు భారతీయులు ఏం ఆశించిండ్రు అని అంటే ట్రంప్తో ఏదైనా మోడీ మాట్లాడతారేమో, ఇట్లా 18,000 మంది అని ఒక సంఖ్య చెప్తున్నారు, వీళ్ళంతా కూడా వలసదారులే అంటున్నారు. కానీ మన వాళ్ళు చెప్తుంది ఏంటంటే 487 మందే ఉన్నారు, వాళ్ళందరినీ ఖచ్చితంగా ట్రంప్ సర్కార్ పంపించేస్తుంది అనేసి మన విదేశాంగ శాఖ చెప్తోంది. సో ఇక్కడే కన్ఫ్యూజన్ అనమాట. 18,000 మందా, 487 మందా, ఇంతకు ఎంత సంఖ్య అనేది. వీళ్ళు భేటీ జరిగినప్పుడు ఈ విషయాల మీద క్లారిటీ తీసుకుంటారని అందరు ఆశిస్తున్నారు. భారతీయులు కూడా అదే కోరుతున్నారు. వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ కూడా. సో వలసదారుల మీద ఏదైతే ఏమంటారు కర్కశంగానే అనుకోవచ్చు, మోడీ వెళ్ళాడు కాబట్టి ట్రంప్తో ఏదైనా మాట్లాడతారేమో, ఒప్పించే ప్రయత్నం ఏమైనా జరుగుతుందేమో, వాళ్ళని క్షమించి అక్కడ ఉండనీయండి అని ఏదైనా మాట్లాడతారేమో, ఇట్లాంటి చాలా ఊహాగానాలు అయితే నడిచాయి. కానీ మోడీ ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఖచ్చితంగా నేను ఏదైతే అనుకున్నానో అది చేసి తీరుతాను అని ప్రధాని మోడీకి కూడా చెప్పినట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు మోడీ అక్కడ ఉండంగానే ఇంకా 2 విమానాల్లో ఈ అక్రమ వలసదారులు ఎవరైతే అని ఒక లిస్ట్ విడుదల చేసిండ్రో దానికి సంబంధించి ఒక 2 విమానాల్ని మోడీ అక్కడ ఉంటూ ఉండగానే పంపిస్తున్నారు అని అంటే, సో ట్రంప్ ఒక విధంగా సంకేతాలు ఇస్తున్నారు, నేను ఏది చేయను అది ఖచ్చితంగా చేసి తీరుతాను, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే, అండ్ ఇట్లా ఇల్లీగల్గా ఎంట్రీ ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళని పంపించడం పంపించడమే అనేసి. సో ఇప్పుడు చూడాలి మరి వీళ్ళిద్దరైతే మిగతా విషయాల్లో మాత్రం చాలా మంచిగానే మాట్లాడుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. కానీ వలసదారుల విషయంలో మాత్రం ట్రంప్ ఎక్కడ కూడా తగ్గే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇప్పుడు 1 or 2 డేస్లో రేపో ఎల్లుండో ఇప్పుడు ఇంకో 2 విమానాలు అగైన్ అమృత్సర్కే పంపించబోతున్నారు. అందులో మరి ఎంత సంఖ్యలో భారతీయులని బ్యాక్ పంపించబోతున్నారు, అందులో మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉండబోతున్నారు అనేది కూడా ఇప్పుడు కొంత టెన్షన్ అయితే కనిపిస్తున్న సిట్యుయేషన్ అయితే ఉంది.